ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈవినింగ్ తిరుపతిలో ఇండియా టుడే గ్రూప్ నిర్వహించినటువంటి ఎడ్యుకేషన్ సమ్మిట్కు హాజరయ్యారు. అందులో దాదాపు నలభై ఐదు నిమిషాల సేపు రాజ్దీప్ సర్దేశాయ్తో సర్దేశాయ్ తోటి ఒక ముఖాముఖి డిబేట్, అంటే ఒక ఇంటర్వ్యూ లాంటిది నిర్వహించారు. అయితే ఇందులో రాజ్దీప్ సర్దేశాయ్ జగన్మోహన్ రెడ్డి గారి ముందు అటువైపు విపక్ష పార్టీలలో నుండి తన సొంత సోదరునే నుంచి పోటీ రావడం, సొంత సోదరి నుంచి విమర్శలు ఎదుర్కొని రావాల్సి రావడం, ఈ ప్రశ్న జగన్మోహన్ రెడ్డి గారి ముందు ఉంచినప్పుడు యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు కాసింత భావోద్వేగానికి గురై సమాధానం చెప్పినట్లుగానే అనిపించింది. ఒక విధమైన గద్గద స్వరం ఆఫ్ కోర్స్ ఖచ్చితంగా ఉంటుందిగా. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు she is not my sister, she is my elder daughter అని చెప్పి ఉన్నారు. ఆ స్థాయిలో ప్రేమ కురిపించి ఉన్నారు. ఇప్పుడు అటువైపు నుంచి కాంగ్రెస్ పార్టీ సొంత కుటుంబాన్నే చీల్చి జగన్మోహన్ రెడ్డి గారి మీదకు వాళ్ళ చెల్లెల్నే ప్రయోగించి హద్దు దాటి విమర్శలు చేయిస్తూ ఉంటే మరి ఆ మాత్రం భావోద్వేగానికి గురవడం మరి సహజమే కావచ్చు. సో జగన్మోహన్ రెడ్డి గారి గొంతులో కూడా అది చాలా క్లియర్గా కనిపించింది. దానికి జగన్ గారి సమాధానం ఏంటి అంటే, సరే అఫ్ కోర్స్ కాంగ్రెస్ పార్టీ బీజేపీలకు ఆంధ్రప్రదేశ్లో స్పేస్ లేదు, మా ఫైట్ జనసేన టీడీపీ వాళ్ళ అలయన్స్ తోటే, అండ్ కాంగ్రెస్ పార్టీ డర్టీ రాజకీయాలు, సేమ్ యూజ్ వర్డ్ యూజ్ చేశారు, డర్టీ లైన్ ఆఫ్ పాలిటిక్స్ అని సేమ్ పదం. అది అది వాళ్ళు ఒక ట్రెడిషన్లా ఫాలో అవుతూ ఉంటారు. చరిత్ర నుంచి వాళ్ళు ఏమీ పాఠాలు నేర్చుకోలేదు. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు సొంత బాబాయినే మంత్రిని చేసి మా మీద పోటీకి దించారు. కుటుంబాలను చీల్చి డర్టీ రాజకీయం చేయడం వాళ్లకు అలవాటే, అది ఒక సాంప్రదాయమైన రాజకీయం అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. చరిత్ర నుంచి పాఠాలు నేర్చుకోకుండా ఇప్పుడు మా ఓన్ సిస్టర్ని కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ లీడర్ని చేసి ప్రయోగిస్తూ ఉన్నారు. ఇటువంటి వాళ్లను ఆ దేవుడు చూస్తూ ఊరుకోడు, ఖచ్చితంగా మొట్టికాయలేస్తాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మీద డైరెక్ట్గా చేసిన విమర్శ ఈ మధ్యకాలంలో ఎప్పుడూ చేసినట్లేరు. అండ్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత డైరెక్ట్గా ఆమె మీద వచ్చిన ప్రశ్నకు జగన్మోహన్ రెడ్డి గారి స్పందన కూడా కాసింత భావోద్వేగంతో కూడుకున్న స్పందనే జగన్ గారి నుంచి అయితే, జగన్ గారి గొంతులో నుంచి అయితే వినిపించింది.